హాయ్ అండి, Christmas అనగానే నాకైతే గుర్తొచ్చేది cake అన్నమాట. cake అంటే నాకు చాలా ఇష్టం అండి. అది Christmas టైంలో వచ్చే cakes అంటే మామూలుగా క్రీమ్ cakes కాకుండా డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీస్ అన్నీ మిక్స్ అయ్యి రకరకాల ఫ్లేవర్స్తోని cakes అనేవి Christmas టైంలో ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, ఆ cakes అంటే నాకు చాలా ఇష్టం. అసలు నాకు cake గురించి ఫస్ట్ ఇంట్లో తయారు చేసుకునే విధానాన్ని చెప్పింది మా శ్రావణి అండి. తన దగ్గర నేను నేర్చుకున్నాను అనమాట. ఇంట్లోనే మా ఇంటికి వచ్చినప్పుడు cake చేస్తాను వదిన అని చెప్పేసి తను చాలా ఈజీగా చేసింది. ఆ తర్వాత నాకు cake మీద ఒక ఇంట్రెస్ట్ రావడం, తర్వాత నేను రకరకాలుగా ట్రై చేయడం, దానివల్ల cake మీద ఒక మంచి అవగాహన అయితే ఉంది. ఈవేళ మంచి మ్యాంగో కేక్ని అయితే ప్రిపేర్ చేస్తాను. అది ఎలాగో ఏంటో చూసేయండి. ఈ cake చేసుకోవడం చాలా ఈజీ అండి. ముందుగా నేను ప్రీహీట్ చేసుకుంటున్నాను కుక్కర్ని. కుక్కర్ కాకపోయినా ఏదైనా కొంచెం దలసరిగా ఉన్న గిన్నె ఏదైనా ఉన్నా కూడా మనం ప్రీహీట్ చేసుకోవచ్చు. మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఏదైనా దలసరిగా ఉన్న గిన్నెని ఈ విధంగా పెట్టేసుకొని లోపల ప్లేట్ కానీ ఇలాంటిది ఏదైనా పెట్టుకోవాలండి, బ్యాలెన్స్ చేయడానికి అనమాట. మనం ఏదైతే బౌల్ బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నామో దానికోసం. లేదు అంటే డైరెక్ట్గా కూడా చేయొచ్చు. అలా చేయడం వల్ల ఏంటంటే అడుగు భాగంలో కొంచెం ఎక్కువగా మాడిపోయినట్టుగా కలర్ అనేది కొంచెం డార్క్ కలర్గా వస్తుందన్నమాట. ఇలా పెట్టుకుంటే అలా రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ప్రీహీట్ చేసుకుందాము. నేను కుక్కర్తో పెట్టుకుంటున్నాను కాబట్టి కుక్కర్ నేను గ్యాస్కెట్ అనేది తీసేసాను, విజిల్ కూడా తీసేసాను. జస్ట్ ఇలా మూత పెట్టేసి ప్రీహీట్ చేసి వదిలేస్తున్నాను. ఇలా ఒక 10 నిమిషాలు వదిలేసాం అనుకోండి, ఈలోగా మనం ప్రాసెస్ చేసుకోవచ్చు. నేను దీనికోసం ఎగ్స్ అయితే తీసుకున్నానండి. విత్ ఎగ్ నేను ఈ కేక్ని ప్రిపేర్ చేస్తాను అనమాట. ఎగ్లెస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎగ్లెస్ చేసుకున్నాం అనుకోండి, మనం కర్డ్ అనేది యూజ్ చేస్తాం. ఇక్కడ నేను కర్డ్ అనేది యూజ్ చేయకుండా ఎగ్తో మాత్రమే చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుందాము. దీంట్లోని 3 ఎగ్స్ తీసుకున్నాను అన్నాను కదండి, యోక్ పార్ట్తో సహా వీటిని ఈ విధంగా వేసుకోవాలి. 3 గుడ్లు ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు పంచదారని అయితే వేస్తున్నాను. దీనికి బదులుగా బ్రౌన్ షుగర్ని కానీ లేదు అంటే బెల్లం పౌడర్ ఉంటుంది కదా, దాన్ని అయినా కూడా యూజ్ చేయొచ్చు. బెల్లం కూడా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. క్లియర్గా cake recipe అనేది చూపించాలని ఇలా చేస్తున్నాను. అలాగే దీంట్లో ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను అండి. ఒక హాఫ్ కప్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఒక చిన్న బటర్ క్యూబ్ని అయితే యాడ్ చేస్తున్నాను. బటర్ వేసుకోవడం వల్ల ఏంటంటే cake టెక్స్చర్ అనేది స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. ఇది ఎలాంటి ఫ్లేవర్స్ అనేవి లేనిదన్నమాట. దీంట్లోని వెనీలా ఫ్లేవర్ అయినా పైనాపిల్ ఫ్లేవర్ అయినా ఏదైనా కూడా యూజ్ చేయొచ్చు. నేను ఈరోజు మ్యాంగో ఫ్లేవర్ని అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను.
Just few drops mango flavour అనేది యాడ్ చేశాను. ఇవన్నీ ఒకసారి బాగా బ్లెండ్ చేసుకుందాం. ఇవన్నీ ఒకసారి బాగా బ్లెండ్ చేసుకుందాం. ఇందులో పంచదార కూడా వేసాం కాబట్టి ఒక 2 నిమిషాలు ఎక్కువసేపు బ్లెండ్ చేయాలి. పంచదార పౌడర్ అనుకోండి త్వరగా కరిగిపోతుంది. పంచదార కొంచెం బాగా బ్లెండ్ అయ్యి స్మూతీ టెక్స్చర్ రావడానికి ఒక నిమిషం ఎక్స్ట్రా టైం అయితే పడుతుంది. బాగా బ్లెండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బ్లెండ్ చేసుకుందంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా బ్లెండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి మైదా పిండిని అయితే తీసుకున్నాను. మీరు కావాలి అంటే దీనికి బదులుగా హెల్దీగా చేసుకుందాము కాస్తంత అనుకుంటే గోధుమ పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు, రాగి పిండిని కూడా యూజ్ చేసుకొని చేసుకోవచ్చండి. ఇక్కడ మైదా పిండిని అయితే వేస్తున్నాను. ఇది కొలత ప్రకారం చూసుకుంటే 250 గ్రామ్స్ వరకు ఉంటుందండి. 2 కప్స్ అయితే తీసుకున్నాను. దీనికి తగ్గట్టుగా బేకింగ్ పౌడర్ని అయితే తీసుకున్నాను. హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని అయితే తీసుకోవాలి. cake పఫీ పఫీగా రావాలి అన్నా, కరెక్ట్గా బేక్ అవ్వాలన్నా ఈ baking powder and baking soda అనేది బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి ఈ విధంగా జల్లించేసుకుందాం. మొత్తం అంతా జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకొని కలుపుకోవడం వల్ల cake టెక్స్చర్ అనేది చాలా బాగా వస్తుందండి. పఫీనెస్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే చాలా తక్కువగా చిటికెడంతా సాల్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఇదంతా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. లేదు అంటే ఏదైనా స్పాచులా ఉంటుంది కదా, దీంట్లోని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోని ఇలా రౌండ్గా తిప్పి మధ్యలో క్రాస్ చేస్తూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కూడా కలుపుకుంటారు. ఇలా చిన్న విస్కర్ ఉంది కాబట్టి ఒకే డైరెక్షన్లో ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకుంటున్నప్పుడు ఇందులో నేను కర్డ్ అయితే యూజ్ చేయలేదని చెప్పాను కదా, నేను పచ్చి పాలను అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పాలని కొద్ది కొద్ది చొప్పున మనకి క్రీమీ టెక్స్చర్ అనేది కొంచెం సాఫ్ట్గా జారినట్టుగా వచ్చేలాగా పాలను యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి పాలు వేయకుండా మన టెక్స్చర్కి తగ్గట్టుగా కొద్దిగా కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి అండి. చూసారు కదా, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటే ఇలాగా ఈజీగా జారేలాగా రావాలన్నమాట. ఇలా వస్తే cake అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. cake బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా స్మూత్గా జారినట్టుగా ఉందనుకోండి, అంటే మరీ పల్చగా కాకుండా చిక్కగా కాకుండా ఉంటే cake అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని మనం బౌల్లోకి వేసుకుందాం. దానికి ముందు బౌల్ని కొంచెం ఆయిల్ పెట్టి స్ప్రెడ్ చేసుకుందాం. cake తయారు చేసినప్పుడు ఈ విధంగా ఆయిల్ కానీ లేదు అంటే బటర్ కానీ బౌల్కి స్ప్రెడ్ చేసుకొని పిండితో ఇలాగా చుట్టూ డస్ట్ చేసుకుని దీంట్లోకి డైరెక్ట్గా బటర్ పేపర్ని అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మొత్తం మనం తయారు చేసిన బ్యాటర్ అంతా ఇందులోకి డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేను బటర్ పేపర్ని అయితే పెడుతున్నానండి. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా కూడా ఇందులోకి వేసుకుందాం. దీంట్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం, పిస్తా ఇవన్నీ కూడా పౌడర్లా చేసుకున్నాం కదా, వాటిని అయితే యాడ్ చేస్తున్నాను. మధ్యలో తగులుతూ ఫ్లేవర్ అనేది బాగుంటుందని చెప్పేసి. అలాగే మనకు నచ్చినట్టుగా టూటీ ఫ్రూటీస్తో కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు. జనరల్గా ఈ Christmas టైంకి టూటీ ఫ్రూటీస్, డ్రై ఫ్రూట్స్తో వచ్చే cake చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నప్పటి నుంచి ఎవరైనా Christmas కి ఇలా cake ఇస్తే నాకు చాలా సంతోషంగా అనిపించేది అనమాట. చాలా టేస్ట్గా ఉండేది. అన్నీ వేసుకున్నాం కదా, ఒక 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. 2-3 సార్లు ట్యాప్ చేసుకుందాం. cake బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కుక్కర్లోకి పెట్టేసుకుందాం. ఆల్రెడీ ప్రీ హీట్ అయ్యింది కదండి. నేను లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచాను కాబట్టి ఇదే ఫ్లేమ్లో ఉంచి నేను మినిమమ్ 40 మినిట్స్ 45 మినిట్స్ వరకు ఈ కేక్ని కదపకుండా అలా ఉంచేస్తాను. cake అనేది రెడీ అయిన తర్వాత చూపిస్తాను. కుక్కర్ మూతని పెట్టేసుకుంటున్నాను. cake అయితే పెట్టేసుకున్నాం కదా, దీన్ని కనీసం ముప్పావు గంట 45 నిమిషాల పాటు కదపకుండా ఉంచేసేయాలి. మధ్యలో కూడా నేను తీసి ఓపెన్ చేసి చూడడం అది చేయను. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే cake పైన ఉన్న లేయర్ ఉంటుంది కదండి, ఆ భాగం అనేది కొంచెం లోపలికి వెళ్ళినట్టుగా అలా ఉంటుందన్నమాట. మనం ఎంతసేపు బేక్ చేస్తామో మినిమం టైము మనం ఒక 45 మినిట్స్ అనుకున్నాం అనుకోండి, దగ్గర దగ్గర ఆ టైం వచ్చేంత వరకు మనం cake మూత అనేది తీయకుండా ఉంచుకుంటే cake పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి మనం ఇలాగా డిప్ చేసి చూసుకున్నాం అనుకోండి, ఎక్కడ ఏది అంటుకోకుండా ఇలా వచ్చింది అంటే cake అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. cake అయితే రెడీ అయిపోయింది. దీన్ని చల్లారనిచ్చిన తర్వాత డిమోల్డ్ చేద్దాం. చూసారా, cake బేకింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా అయింది అనేది మనకి ఇక్కడే తెలిసిపోతుంది. ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది అనేది మనకి ఇక్కడ ఇలా ప్రెస్ చేస్తేనే తెలిసిపోతుంది. దీన్ని ఇప్పుడు కట్ చేసుకుందాం. చూసారా ఎంత స్పాంజీగా cake అనేది ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో మీకు దీన్ని బట్టి తెలిసిపోతుందండి. cake ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయింది, టేస్ట్ అనేది ఎలా ఉంటుందో కూడా మీకు దీన్ని బట్టే తెలిసిపోతుంది.
స్వాతి గారు, cake అదిరిపోయింది.
చూసారా పఫీ పఫీగా ఎంత బాగుందో.
చాలా బాగా వచ్చింది స్వాతి గారు.
ట్రై చేయండి.
మ్యాంగో కేకా?
మ్యాంగో ఫ్లేవర్ మీకు అది తెలుస్తుందో లేదో చూడాలి.
మ్యాంగో మ్యాంగో ఫ్లేవర్ తెలుస్తుంది.
మనకి బేకరీస్లోని Christmas టైంకి వస్తాయి కదా, అలాగే ఉంటుంది సేమ్.
ఇది దాంట్లో వేసారు కదా,
టూటీ ఫ్రూటీస్ అన్నీ మధ్య మధ్యలోని.
ఇంకేంటి జీడిపప్పు అన్నీ వేసినట్టు ఇంకా చాలా బాగుంది. ఆ స్మూత్ కూడా చాలా స్మూత్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎగ్ స్మెల్ కూడా ఉంది, తెలియదు కదా.
ఇంకా మ్యాంగో ఫ్లేవర్ మనం మిక్స్ అవుతుంది కాబట్టి చాలా మంది అనుకుంటారండి ఎగ్ వేసి మీరు మిక్సీ చేస్తారు కదా అది స్మెల్ వచ్చేస్తుందేమో అనుకుంటారు. అసలు ఆ స్మెల్లే రాదండి. మనం ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తాం కదా, వెనీలా ఎసెన్స్ కానీ లేదంటే పైనాపిల్, మ్యాంగో ఏ ఎసెన్స్ అయినా మనం యాడ్ చేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది మీకు ఆడ్ స్మెల్స్ ఏవి రావండి, చాలా బాగుంటుంది.
స్వాతి గారు, cake అయితే అదిరిపోయింది. చాలా ఫ్లఫీగా మెత్తగా చాలా బాగుంది.
చాలా బాగుంది స్వాతి గారు, చాలా స్మూత్గా వచ్చింది, టేస్ట్
అంతే అండి. ఇంకా ఎక్కువ సేపు పట్టదు. జస్ట్ మనం మిక్సీలోని గ్రైండ్ చేసుకున్నామా, బీట్ చేసుకున్నామా, కుక్కర్లో పెట్టామా, అంతే. అంతకు మించి ఇంక ప్రాసెస్ ఏమీ ఎక్కువ టైం పట్టదండి. మనం ఏదో కష్టపడి చేయాల్సిన పనే లేదు. cake చాలా సింపుల్గా చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు, అంత బాగుంది.
ఈ మ్యాంగో ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంది, బాగుంది,
యాక్చువల్గా మనం అనుకుంటాం కదా cake మ్యాంగో కలర్లోని మ్యాంగో ఫ్లేవర్, ఆరెంజ్ ఫ్లేవర్స్ అని, ఫ్లేవర్స్ అనేవి యాడ్ చేస్తారనమాట. అందుకు ఆ ఫ్లేవర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ మనకు తెలుస్తుంది.
చాలా బాగుంది.
ఈ cake recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
cake మాత్రం చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి.